పాతికేళ్ల యువకుడు ఆఫీసులో శ్రద్ధగా పనిచేయడం లేదని పై అధికారుల నుంచి ఫిర్యాదులు ఎదుర్కొంటున్నాడు. సహోద్యోగుల సలహాతో అతను ఓ జెన్ గురువును కలుసుకున్నాడు. ఆ కుర్రాడి సమస్య అంతా విన్నాక ఆయన, బాబు పది నిమిషాల్లో వస్తాను, అప్పటి వరకు ఇక్కడే కూర్చో అని చెప్పి వెళ్ళిపోతూ అతడికి ఒక మంచి గ్రీన్ టీ పంపించారు. ఆ యువకుడు ఏం చేస్తున్నది ఆయన తన గదిలోంచి సీసీ కెమెరాలో గమనిస్తూ ఉన్నారు. టీ తాగడం దగ్గర నుంచి టేబుల్పై ఉన్న పత్రికలు తిరగేయడం వరకు ఆ అబ్బాయి దేన్ని మనసు పెట్టి చేయలేదు. టీ సిప్ చేస్తూ అసహనంగా దిక్కులు చూడడం, పత్రికలు తిరగేస్తూ సెల్లో మాట్లాడడం, టీవీ చూస్తూ ఎస్ఎంఎస్లు పంపడం, ఇలా ఏకకాలంలో వేరువేరు పనుల వైపు ఆ యువకుడి మనసు మళ్లడాన్ని గురువు గమనించారు. కుర్రాడి మానసిక స్థితిపై ఓ అవగాహనకు వచ్చాక ఆయన గదిలోకి వెళ్లారు. నవ్వుతూ ఆ యువకుడి కళ్ళల్లోకి చూస్తూ, చూడు బాబు, నాకు నీ సమస్య అర్థమైంది. నువ్వు దేని మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టలేకపోతున్నావు. మనిషి ఒక చోట మనసు ఒక చోట ఉంటే ఏ పని సవ్యంగా చేయలేం. టీ తాగుతున్నప్పుడు దాని రుచినే ఆస్వాదించాలి, మరేమీ పట్టించుకోకూడదు. తింటున్నప్పుడు మనసుతో తినాలి, అలాగే పని కూడా. దీన్నే మైండ్ ఫుల్ నెస్ అంటారు. ఫోన్లో మాట్లాడుతూ తినడం, స్నేహితులతో మాట్లాడేటప్పుడు పేపర్ చదవడం, ఈ మల్టీ టాస్కింగ్ మైండ్ ఫుల్నెస్కి వ్యతిరేకం. అందుకే నేను వర్తమానంలోనే ఉన్నానా అని నిరంతరం మనల్ని మనం ప్రశ్నించుకుంటూ ఉండాలి. ప్రతి పనిని హృదయంతో చేయడాన్ని సాధన చేయాలి అని సలహా ఇచ్చారు. మైండ్ ఫుల్ నెస్ అంటే మరేంటో కాదు, ఏకాగ్రత. పిల్లల్ని ధ్యాస పెట్టి చదవమని చెబుతూ ఉంటాం కదా, అదే ధ్యాస మన పనుల్లోనూ ఉండాలి. ఆఫీసు విధుల్లో, ఇంటి పనిలో, పిల్లలతో మాట్లాడేటప్పుడు, వ్యాయామం చేసేటప్పుడు ప్రతి చోట మైండ్ ఫుల్ నెస్ అవసరమే. అది లేకుండా వంట చేస్తే కూరలో ఉప్పు బదులు పంచదార, టీలో పంచదారకు బదులు ఉప్పు వేస్తాం. పిల్లలు స్కూల్లో జరిగిన విషయం చెప్పడానికో, తాము వేసిన బొమ్మల్ని చూపించటానికో ఉత్సాహంగా తండ్రి దగ్గరకు వస్తారు. వారి మాట సరిగ్గా వినకుండా, చూపించేవి చూడకుండా టీవీనో ఫోనో చూస్తూ గుడ్ బాగుంది అని సరిపెడితే పిల్లలు చిన్నబుచ్చుకుంటారు. ఫోన్లో ఆఫీసు విషయాలో రాజకీయాలో మాట్లాడుతూ ఎంత నడిచినా శరీరానికి వ్యాయామం అవుతుందేమో కానీ మనసు మీద ఒత్తిడి తగ్గదు. అదే ఏ సంగీతమో వింటూ పరిసరాలను గమనిస్తూ నడిస్తే అటు ఒత్తిడి తగ్గుతుంది, ఇటు వ్యాయామము అవుతుంది. అందుకే ఏ పని చేసినా మనసు పెట్టి చేయాలి. Thank you for watching.